నమస్కారం తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఈ సభలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా వారందరికీ పాదాభివందనం చేసుకుంటూ సతీమణి అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక చిన్న సందేహం మాత్రం నాకు ఇప్పుడు ఉండిపోయింది కాశీ మీద. ఆ సందేహాన్ని నివృత్తి చేస్తూ మాస్టర్ సమన్వయం చేస్తూ చెప్పాలని కోరుకుంటూ ఇప్పుడు నేను లేచి మాట్లాడుతున్నాను. ఏమిటి ఆ విషయం అంటే, జనరల్గా కాశీలో మరణిస్తే ముక్తే అంటారు. ఆ ప్రయత్నం కోసం అని చెప్పి నేను వేషం మార్చుకుని అక్కడికి చేరుకోవాలనే ప్రయత్నం నా హృదయంలో గట్టిగా ఉంది. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది నాకు. కాశీలో మరణిస్తే ముక్తి అన్నారు. ఈశ్వరుడు స్వయాన కాశీలో చెవులో ఆ పంచాక్షర ఆ మంత్రాన్ని ఆయన ఉపదేశిస్తారని చెప్పారు. కాబట్టి అటువంటి మంత్రాన్ని ఉపదేశాన్ని ఈశ్వరుడు దాకా పొంది ముక్తి పొందాలి అంటే కాశీలో మరణించాలని చెప్పారు. అది ఎప్పుడో నా చిన్నప్పుడు నాటుకుంది. కానీ కొంతమంది జ్ఞాన గురువులు మహానుభావులు చాలామంది కూడా ఈ విషయం మీద నేను సంప్రదించినప్పుడు ఏమని చెప్పేవారంటే, అంటే నేను తెలుసుకున్నది అంచంచుగా, లేదురా కాశీ అంత దూరం వెళ్ళి అక్కడికి వెళ్ళి మరణిస్తే ముక్తి అంటారు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, నీ ఈశ్వరుడికి మూడు నేత్రాలు కదా, భ్రూ మధ్య మీద నుండి మధ్య నేత్రం ఒకటి ఉంది కదా, ఆ నేత్రంలోనే అదే కాశీ అంటారు. నువ్వు ఎక్కడున్నా ఆ నేత్రం ద్వారా నువ్వు గనక దర్శించి గనక ఆ మోక్షాన్ని పొందితే నువ్వు ఉన్న చోటే మోక్షాన్ని పొందుతావురా అన్నారు. అయితే అక్కడికి పోతే ముక్తి అన్న పర్సంటేజ్ 90 మంది ఉన్నారు నూటికి, ఇది 10 మందే చెప్పారు జ్ఞానంలో, ఒక 5 మంది 5% చెప్పుంటారు నాకు, 95 మంది అక్కడ అన్నారు. నేను అది తేల్చుకోవడం కోసం అని చెప్పి అడిగే ఉద్దేశంతో మన మాస్టర్ కాశీ అనగానే ఈ సందేహం నాకు తీరుతుంది కదా మాస్టర్ ద్వారా అని నేను చాలా మధ్యాహ్నం 1 2 గంటలకే వచ్చేసాను 2:30 ఈ సందేహం తీరుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా 100కి 95 మంది కాశీ.